노들에겐 레이맨이, 가도 빠져야겠다. 와보러 나야 아야, 아야, 야 이리 다이더 말 미안해. 소복 죽기 전에 빨리 빨이 나와. 아이스크림으로 돌 పెంచులు చేతి పాపం చేశాను ఆ దేవుడి సన్నిధిలో నేను చేసిన పాపానికి నా చేత్తోనే నా బిడ్డ ప్రాణాలను తీసేలా చేశాడు మీ కొడుకు చావకి కారణం మీరు కాదు ఆయన్ని చంపింది జమీందారు చేశారు కదా ఆగండి మీ కొడుకుని చంపినందుకు వాళ్ళని చంపి పగ తీర్చుకోవచ్చు కానీ ఇన్నేళ్లుగా అంతఃపురంలో ఓ ఆత్మలా తిరుగుతోందే నా కూతురు తనకేం పరిహారం చేస్తారు తను జీవించాల్సిన జీవితాన్ని ఓ పనివాడి కూతురు జీవిస్తోంది అది నా బిడ్డకి దక్కాలి అందుకు అమ్మాయి శరీరంలో మీరు నా కూతురు ఆత్మని ప్రవేశపెట్టాలి నన్ను రాణిలా చూసుకుంటానన్న మాటని వాడు నెరవేర్చలేదు కానీ నా బిడ్డ రాణిలా జీవించేట్టు చెయ్యాలి అందుకు మీ సాయం కావాలి చేయాలి మీ కొడుకు ఆత్మని మీరు లేపాలి ఆ అమ్మాయి పేరేంటని చెప్పారు రవి జ్యోతి జ్యోతి ప్రాణాలకు ప్రమాదం స్వామిజీ ఏమంటున్నారు ఈ రోజు ఆత్మను అంతం చేయలేదంటే తను జ్యోతిని చంపేస్తుంది ఈ రోజులోగా అవును ఈ రోజు మహాదీపం సరిగ్గా ఇరవై రెండేళ్లకు మునుపు ఇదే రోజున తనని చంపేశారు ఈనాటితో రెండు మహా దశాబ్దాలు పూర్తి కానున్నాయి ఆలోగా మనం ఆ ఆత్మని అంతం చేయాలి దానికి ఏం చెయ్యాలి ఈ రోజు సూర్యుడు అస్తమయం కాబోయే సమయంలో అక్కడ దీపం వెలిగిస్తాం పంచభూతాలలో మధ్యభూతమైన ఈ దీపశక్తే ఆ దుష్ట శక్తిని అంతం చేయగలదు సరిగ్గా ఆ సమయానికి ఈశ్వరాత్మను ఇక్కడికి రప్పించాలి అది వీలుపడుతుంది స్వామిజీ అందుకొక దారుంది అల్లుడు గారు మీరు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను నిజంగా ఈ బంగ్లాలో ఒక దయ్యం ఉంది అయితే ఎన్ని రోజులు షాలు చెప్పింది నిజమేనా నిజమే ఈతను కూడా సేటు దగ్గర అప్పు తీసుకున్నట్టున్నాడు అందుకే అంత పనిలో దెయ్యం ఉందని భయపెట్టి దీన్ని నమ్మాలని ప్లాన్ చేశాడు ఈ కహానీలు దెయ్యాలను చూసి భయపడే వాళ్ళకి చెప్పు ఈ అభిషేక్ దెయ్యాలను ఎక్స్పోర్ట్ చేసినాడు ఒకవేళ సందేహం కాబట్టి టెస్ట్ పెట్టండి టెస్ట్ పెట్టడానికి టెస్ట్ ఇవ్వను కూడా ఉంచుకున్నది రారా ఏంటి బాబా ఒంటరిగా ఆడుకుంటున్నావు ఇది వాళ్ళ బాబు కంటే ఎక్కువగా భయపడుతోంది తనని ఈ అంకల్ కి సెకండ్ ఇవ్వమంటావా సెకండ్ ఎవరా రైట్ ఎవరా భయం లేదా ఎవరా నేనున్నాను కదా ధైర్యం ఎవరా మేనర్స్ లేదు ఆలో అంటూ చేయవరా హలో ఏంటి చెయ్యి మాత్రింది దానికి నీ మీద ప్రేమ పొంగిందనుకుంటా ఎముకులు కూడా దయ్యం మంచి కాంబినేషన్ ఎక్కడ చదవాలి దయ్యం మేడం నేను చూడడానికి పెద్ద మనుషులా కనబడతాను గుడు చంటి పిల్లండి దయచేసి నన్ను ఒత్తులేము దీనికి అయ్యో చెయ్యమంటే చెయ్యి మాత్రమే ఇచ్చింది తలా కాళ్ళు ఒళ్ళు ఎక్కడ దాచిందో తెలియట్లేదే ఇంట్లో ఉన్న ఆత్మనే కొండ మీద ఉన్న గుడికి రప్పించగలిగితే దాన్ని వెతుక్కుంటూ రాఘవ ఒంట్లో ఉన్న వాళ్ళ అమ్మ ఈశ్వరి తప్పకుండా వస్తుంది అదంత సులభం కాదు ఇరవై రెండేళ్లుగా ఇక్కడే ఉన్నందువల్ల ఈ అంతఃపురంలో దాన్ని అదుపు చేయడం చాలా కష్టం కొంచెం ప్రయత్నించి దాని ఇంటిపడికి తీసుకొస్తే ఆ ఆత్మని కట్టిపడేయడానికి స్వామిజీ రెడీగా ఉన్నారు అందుకు మీరంతా హెల్ప్ చేయాలి సరే కానీ మేమేం చెయ్యాలి

అందరికీ అన్నగారి రక్తం యూస్ అవుతుంది కదా నేనేమైనా బ్లడ్ బ్యాంక్ మీరంతా కలిసి ఆత్మని బయటికి రప్పించండి ఒక్కో నిమిషం చాలా ముఖ్యం వస్తాను ఈ కోపంలో ఉండటం వాళ్ళు ఎన్నపోతే మనకేంటి రెండి పోదా ఇలా కబుర్లు చెప్పి నన్ను బయటకు పంపించి ఆ పది కిలోల బంగారం నువ్వు పెద్దావా ఎంగేల్తో మొహం జరిపేస్తా పదరా స్వామి లోపలంతా అనుకున్నట్టే జరుగుతుంది మీరు యారో ఐడ్రం తెలిసిన పిల్ల దయ్యం మనల్ని పాడే సంబద్ధం శాలు బంగారం మాకు బోర్ కొడుతుందమ్మా అందరూ కలిసి ఆడుకుందామా ఓ ఒక్కసారి ని ఫ్రంట్ ని అడగవా ఓకే అండి అమ్మా నేను కొటన కొంచెం నార్మల్ గా మాట్లాడమని చెప్పు బాగా భయచేస్తుంది ఏ మాట ఆడుకుందాం ఏంటి అందరం రమ్మి ఆడుదామా టిక్కు కొడితే టిక్కిని కరుస్తుంది నీకు అది కూడా లేదు రింగారంగా రోసెస్ ఆడుకుందమ్మా కరెక్ట్ చెయ్యబట్టుకుని రౌండ్ తిరుగుతూ బయటకు పోవచ్చు సూపర్ పదండి అయితే వేళ ఆడుకుందా నేను ఇక్కడ ఉన్నాను అయ్యో రండి చెయ్యి నాకిచ్చి బాడీని దూరంగా ఉంచావు సెంటర్ లో ఒక డెడ్ బాడీ దాక్కుంది కళ్ళు పెట్టి చూడండి సార్ ఫస్ట్ టైం నా బాడీని దెయ్యం టచ్ చేసింది నీ పిల్లం తప్ప అందరూ నీ బాడీని టచ్ చేస్తున్నారు కదా అది మోసస్ కాదు పోసెస్ పిచ్చిదాన కరెక్ట్ గా పాడితే దెయ్యం పెడుతుందా ఏంటి నవరు మోసం పాడు చెన్నితనంలో ఆడుకోవలసిన ఆటని చెన్నితనంలో ఆడుకుంటుంది దాని త్వరగా లాగి బయట పాడేయండి రై గడ్డి పరక నీటి పడేమంటే ఈజీగా చెప్తున్నావు ఏమండి ఒక లాగు లాగండి అది వచ్చేస్తుంది అలాగే నాకు వచ్చేసేలా ఉంది ఒకసారి ఒట్టి చేత ఏంటి పిల్ల చేసులు ఆడవేయాలని చూస్తున్నాను లేదంటే చెయ్యేసి చేవలు కాస్తాను నువ్వెప్పుడు ఎంత వెయిట్ అయ్యా బాస్ మీదకి దెయ్యం పడుకుండి పోయింది అనుకుంటా పడుకున్నది దెయ్యం కదరా నేను ఇలాగే ఇంకా సేపు మీదే ఉంటే ఈ మోహన్ నా వీపు అంటుకుపోతే లేమ్మా చెట్టుని పీక అవతల పారేసింది అది మూలగ చెట్టు కదా బాహ మర్రి చెట్టు మా ఓది ఏంటి మా డబుల్ సౌండ్ వినిపిస్తుంది ఇప్పటిదాకా ఒకటి చేతితో కొట్టింది ఇప్పుడు రెండు చేతులతో కొడుతుంది అందరూ వచ్చేసారు ఏడి మీ వాడు కనపడడం లేదు అస్సలు సౌండే లేకుండా ఉంది ఆయన కొట్టక్కర్లేదు ఊది పారేసి ఉంటుంది అందుకే సౌండ్ అనబడ్లా అదిగా చుంచెలుక సిక్స్టీ ఫైవ్ వస్తుంది

మరీ నోటు తోలకపోతే ఎందుకు దెయ్యాన్ని తిట్టావు అది కోపంలో ఏం చేస్తుందో దానికే తెలియదు మగాడు ఏడవకూడదు సార్ బ్రహ్మచారి గారి పోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది పని చేయండి మీరు పది నిమిషాలు దెయ్యాన్ని పర్మిషన్ అడిగితే వెళ్ళి ఫస్ట్ నేను పూర్తి చేసుకురావచ్చు ఒప్పుకుంటుందా

ఒక నిజం చెప్తాను నా బ్యాగ్ ఒకటి ఇక్కడ ఇరుకుపోయింది పది కిలోల బంగారం ఇక్కడికి ఎలా వచ్చింది నాలుగు రోజుల ముందు నగల బ్యాగ్ లో పెట్టి ఇక్కడ తీసుకొచ్చి పారేసాను చూసు దాంట్లో బంగారం లేదురా ఉంది నేనే దోశలు వేసుకుని తిన్నాను పిండా